బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ వెళ్లిన నేపథ్యంలో అక్కడ రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది పాడి కౌశిక్ రెడ్డి ఇంట్లోకి అరకపూడి గాంధీ వెళ్లేందుకు ప్రయత్నించగా ఆయన్ని పోలీసులు అడ్డుకున్నారు మరోవైపు కౌశిక్ రెడ్డి ఇంట్లోంచి బయటకు రాకుండా హౌజ్ అరెస్ట్ చేశారు ఈ క్రమంలోనే కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి బయట ఉద్రిక్తత పరచులు చోటు చేసుకున్నాయి ఈ ఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్లిన ఎమ్మెల్యేల మీద దాడి చేసుడు రాజీనామా చేయండి కోర్టు మొట్టికాయలు వేసిందని అడిగిన కౌశిక్ రెడ్డి ఇంటి మీద పట్టపగలు నడి హైదరాబాద్ దాడి చేయడము ప్రశ్నించిన జర్నలిస్టుల మీద దాడి చేయడము సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అక్రమ కేసులు చేయడము ఇదా ప్రజాస్వామ్యం ఇదా రాజ్యాంగ పరిరక్షణ రాహుల్ గాంధీ గారు మీరు మాట్లాడితే కాదు మీ వాట్ యాక్షన్స్ ఐ డిమాండ్ రాహుల్ గాంధీ యు డైరెక్ట్ రేవంత్ రెడ్డి టు టేక్ యాక్షన్ రేవంత్ రెడ్డి గారిని మందలిస్తారా చర్యలు తీసుకుంటారా రాహుల్ గాంధీ గారు స్పందించాల్సిన అవసరం లేకపోతే రాహుల్ గాంధీ నీ దేశంలో ఎవరు నమ్మడు రాహుల్ గాంధీ అన్ని కూడా ఉత్త మాటలు అని అనుకోవాల్సి వస్తుంది ఉత్తర కుమార ప్రగల్భాలుగా చూడాల్సి వస్తుంది నిజంగా రాహుల్ గాంధీ గారు నీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే నీకు నైతిక విలువలుంటే తక్షణమే నువ్వు స్పందించు పార్టీ మారిన ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించు మీ కదా కాన్స్టిట్యూషన్ మీ రాజ్యాంగంలో పెట్టుకున్నావు పార్టీలో ఏం చెప్పినావు మీ మేనిఫెస్టోలో ఏం చెప్పినావు పార్టీ మారిన ఎమ్మెల్యేలు తక్షణమే వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పినావు కదా మరి మాటల్లో ఒకటి నీ కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఇంకోటి ఉంటుందా ఇఫ్ యు ఆర్ రైట్ మీ మాటకు విలువ ఉంటే నీ మాట మీద నీకు విశ్వసనీయత ఉంటే తక్షణమే ఎమ్మెల్యేలను రాజీనామా ఎమ్మెల్యేల మీద దాడి చేసిన గుండాలను అరెస్ట్ చేపించి రాజ్యాంగాన్ని కాపాడు లేకపోతే రాహుల్ గాంధీ గారు నీ మాటల్ని నీ మోసాలను దేశం మొత్తం బిడ్డ ఎక్స్పెక్ట్ తెలంగాణతో రేపు మహారాష్ట్ర ఎన్నికల్లో చెప్తాం బీహార్ లో చెప్తాం హర్యానాకు వచ్చి చెప్తాం రేపు జార్ఖండ్కి వచ్చి చెప్తాం తెలంగాణలో కాంగ్రెస్ దోపిడీ కాంగ్రెస్ మోసాలు కాంగ్రెస్ ఆరు గ్యారంటీల గారడిని దేశం మొత్తం కూడా చెప్తాం రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని చెప్పే మాయ మాటలు ఇవన్నీ కూడా మోసం దగాని మొత్తం దేశమంతా కూడా చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది ఇప్పటికైనా కళ్ళు తెరవండి రాహుల్ గాంధీ గారు వాస్తవాల మీద విచారణ జరపండి రాజ్యాంగాన్ని కాపాడండి చట్టాన్ని కాపాడండి చట్టాన్ని ఉల్లంఘించిన పోలీసుల మీద చర్య తీసుకోవాలి రాజ్యాంగాన్ని మరి తప్పుదారు పట్టించే విధంగా ఇవాళ ఎమ్మెల్యేల కండువాలు కప్పి ఇలా ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో చేర్చుకుందరో వాళ్ళందరి చేత రాజీనామా చేయించి తిరిగి ఎన్నికల్లో పోయే విధంగా ఆదేశం ఇవ్వండి లేదంటే రాహుల్ గాంధీ అన్ని మోసం రాహుల్ గాంధీ మాటలు దగ రాహుల్ గాంధీ అన్ని కూడా ఉత్తర కుమార ప్రగల్భాలని దేశం మొత్తం కూడా చాటి చెప్తామని హెచ్చరిస్తున్నాం